ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సింహరాశి వారి గురించి ఎవ్వరూ చెప్పని pacchi నిజాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా జూన్ 28, 29, 30 తారీఖుల్లో simha
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ జి లక్ష్మణరాజు. గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju, cell number 9391995112.
రాశి వారికి వీరి యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, గోచార ఫలితాలు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు, మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారని అంటున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన జాతకులు సింహరాశికి చెందిన వారు అవుతారు. ఇక సింహరాశి వారికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి గుండె పగిలి nijalu, pacchi నిజాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అవేంటి అంటే, సింహరాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపించడం వీరి యొక్క స్వభావం అనేది అస్సలు ఈ విధంగా ఉండదండి. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని ఈ విధంగా ఆలోచన చేయరు. అంటే వీరు అందరికన్నా తెలివిగా ఉన్నా కూడా ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉండదండి. అందరూ కూడా వీరి యొక్క మాటలు వినాలని కూడా అనుకోరు, వారికి లోబడి ఉండాలని కూడా అనుకోరు. ఎందుకంటే వీరికి మనసులో ఏమని ఉంటుందంటే అందరూ ఈక్వల్ అనే అనుకుంటారు. సింహరాశి వారి సున్నితమైన మనస్తత్వం. కాకపోతే వీరికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. లీడర్షిప్ క్వాలిటీస్ ఉండటం వల్ల వీరికి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని చూసే వ్యక్తులు పొగరుగా అనుకుంటారు. కానీ వీరికి మనస్తత్వం చాలా అంటే చాలా సున్నితంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత వాల్యుబుల్ కాదు. ఇకపోతే సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే కలిసొస్తుంది. స్నేహితులు మరిచిపోలేని సహాయాలు చేస్తారు సింహరాశి వారు. కృషితో మహోన్నత ఆశయాలను సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు మీకు లాభాలను తీసుకొస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలని గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు. మీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వాటంతట అవే వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం ఇటువంటి విషయాల్లో 1-2 సార్లు ఆలోచించి అడుగులు వేయాలని గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారికి. ఎంతటి పనైనా సరే సాధించుకోగల విశ్వాసం ఈ పని మీకు కాస్త ఎక్కువగానే ఉంటుంది. సింహరాశిలో జన్మించిన జాతకులు రాజకీయ నాయకులుగా ఎదిగేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఏ రంగంలో అయినా సరే మీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ యొక్క పర్టికులర్ విషయాన్ని పరిష్కరిస్తారు సింహరాశి వారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు ఇట్టే కలిసిపోతారు. ఇక కలివిడిగా ఉంటారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటాయి సింహరాశి వారికి. ఇక వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకే వీరు ఎక్కువ కాలం కష్టపడినా కూడా తర్వాత మీరు సుఖాలను అనుభవిస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపంతో నిరంతరం శ్రమిస్తారు. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని వీరు నమ్ముతారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి కొన్ని కొన్నిసార్లు దూరం చేస్తుంది. అయితే ఈ యొక్క రాశి వారు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఉద్యోగుల పట్ల, వారి యొక్క విధుల పట్ల మీకున్న స్పష్టమైన అవగాహన మీకు ఎంతో మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ మీ తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు. ఇక సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి కొన్ని కొన్ని సందర్భాల్లో నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి దీనివల్ల అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఆ యొక్క కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోండి.
ఇక ఇతరుల బాధ్యతలను మీ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడుతుంటారు. కాబట్టి మీ యొక్క అభిమానము దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉంటుంది సింహరాశి వారు. మీకు ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు జాలి గుణం ఎక్కువండి. ఇక ఈ యొక్క చిత్రమైన గుణం ఏమంటే మీకు నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటూ ఉంటారు అప్పుడప్పుడు. అందువలన ఎదుటి వారిని తప్పులు పట్టుట, న్యాయం పేరుతో ఇతరులను నిందించడం, కొన్ని కొన్నిసార్లు ఎదుటి వ్యక్తులు చేయటం వల్ల, అంటే కొన్ని నిందలు మీ పైన వేయటం వల్ల వాటిని భరించలేక వారితో గిల్లి కజ్జలు పెట్టుకుంటారు. అయితే ఈ తప్పు కాదు కానివ్వండి, వారు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెడితే వారిని మీరు అస్సలు వదిలిపెట్టరు, వారికి తగిన శాస్తి చేస్తారు. అయితే మీ విషయంలో ఎవరు ఏ తప్పు చేసినా క్షమించే గుణాన్ని మీరు కలిగి ఉంటారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు నచ్చదు, పడదు. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపించడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయార్చన ఎంతో మేలు చేస్తుంది. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసొస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది సింహరాశి వారు. ఇకపోతే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు ఎంతో అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాన్ని స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ యొక్క విజయ అవకాశాలు పెరుగుతాయి. ఇక మీరు సూర్యోదయానికి ముందు మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యునికి నీటిని సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో మంచి ఫలితాన్ని సాధిస్తారు. ఇక సింహరాశిలో జన్మించిన జాతకులు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఒక పటిక ముక్కను పాత్రలో ఉంచి ఇంట్లో ఎవరూ చూడనటువంటి ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయటం వల్ల మీరు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఇక మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఉదయాన్నే మీ ఇంటి తలుపులను మరియు కిటికీలను తెరవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో పాటు డబ్బు కూడా ప్రవేశిస్తుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం సిద్ధించాలంటే ఇంటి పూజా స్థలంలో అన్నపూర్ణ మాతను ప్రతిష్ఠించి క్రమం తప్పకుండా అమ్మవారిని కొలచండి, పూజించండి. ఇలా చేయటం వల్ల తల్లి అన్నపూర్ణ ప్రసన్నురాలవుతుంది. ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో దరిద్రం ఉండదు. అతనికి ఏ వ్యక్తులు తీవ్రం చేస్తారో అటువంటి వ్యక్తులకు తిండికి డబ్బుకు ఎప్పుడూ కొరత రాదు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని పూజించండి. ఈ యొక్క స్త్రీ యంత్రాన్ని పూజించడం వల్ల చాలా మేలు జరుగుతుంది. మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల అంటే నెగిటివ్ శక్తిని తొలగిస్తుంది. సో చూసారు కదా, సింహరాశిలో జన్మించిన జాతకులు జూన్ 28, 29, 30 తారీఖుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, సింహరాశి వారి గురించి ఎవరు చెప్పని pacchi nijalu ఏంటి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.